ఆరు చిత్రగుప్తుల వారిని ఏదో ఆపద వస్తుంది, ఎవరో వస్తారు నన్ను బంధిస్తారు అన్నారు కదా, ఏది ఎవరు రావట్లేదు అని మండిపడుతూ ఉంటుంది ఆరు గుప్తా గారిపై. అప్పుడే ఒక మంత్రగత్తె గేట్ తీసుకొని లోపలికి వస్తూ ఉంటుంది. ఆవిడని చూసి కోపగించుకుంటూ ఉంటుంది ఆరు. పైనుండి ఇదంతా చూస్తున్న మను సంతోషపడుతూ ఉంటుంది. లాన్లోకి వచ్చి అక్కడున్న ఆరుని చూసి అది నువ్వేనా అని అడుగుతూ ఉంటుంది చెంబ ఆరుని. అప్పుడు ఆరు నువ్వెవరు అని అడగ్గా నిన్ను అంతం చేయడానికి వచ్చాను అంటుంది చెంబ ఆరుతో. అది నీ వల్ల కాదు అని వార్నింగ్ ఇస్తుంది ఆరు. నా శక్తి ఏంటో చూపనా నీకు అని అంటూ మంత్రదండం తన తల దగ్గర పెట్టుకొని ఏదో మంత్రిస్తూ ఉంటుంది చెంబ. అప్పుడు గాలిలో ఒక పక్షి ఆకారం వచ్చి తన తలకి మంత్రదండానికి టచ్ అయి అది ఆరు పైకి వెళ్తూ ఉంటుంది. ఆరుకి ఏదైనా అవుతుందా? ఆరుని బంధించడం చెంబా వల్ల అవుతుందా? వీళ్ళిద్దరి మధ్య యుద్ధం మొదలవనుందా? ఎవరైనా బాగి కాపాడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.